నా రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులకు అందరికీ నమస్కారం. Hi friends, welcome to Prasad Reddy Bulls YouTube channel. కొత్త వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వీటి యొక్క ఎద్దులు, వాటి యొక్క వివరాలు వచ్చేసి పైన వీడియోలో కనబడుతున్న మంచి దిట్టమైన పులుపు రంగు కలిగిన ఎద్దులను అమ్మకాన్ని పెట్టమని రైతు నాగయ్య అన్నగారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది. వీటి యొక్క పంటి వివరాలు వచ్చేసి రెండు కూడా కేవలం 4 4 పళ్ళతో ఉన్నాయంట. వీటి యొక్క ధర వచ్చేసి రైతు 1,70,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ అయితే కాదంట. నేను లొకేషన్ వెళితే ఎద్దులను కానీ వాటి యొక్క పనితీరు కానీ చూసిన తర్వాత రైతన్నలు ధర అనేది మాట్లాడుకోవచ్చని రైతు మనకైతే చెప్పడం జరిగింది. ముందుగా వీటి యొక్క లొకేషన్ వివరాలకి వెళ్తే అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం పాపక్కాగారిపల్లి నుంచి రైతు నాగయ్య గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది. ఈ ఎద్దులను అయితే అమ్మకానికి పెట్టమనేసి మనకు చెప్పడం జరిగింది. ఇవి కనుక మీకు నచ్చినట్లయితే టైటిల్ రైతు నెంబర్ ఉంచడం జరుగుతుంది. వాళ్ళకి ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకోవాల్సిన కోరుతున్నాము. అలాగే మీ ఎద్దులను కూడా మీరు యూట్యూబ్లో చూడాలనుకుంటున్నారా? అలా అయితే మన యొక్క నెంబర్ మెన్షన్ చేస్తాము. మీరు వాట్సాప్ చేసినచ్చో మీ ఎద్దులను కూడా అమ్మకానికి అయితే పెట్టడం జరుగుతుంది. ముందుగా మన యొక్క నెంబర్ వచ్చేసి 8978634525. ఈ నెంబర్కి మీ ఎద్దులు వాట్సాప్ చేసినచ్చో మీ కూడా అమ్మకానికి అయితే పెట్టడం జరుగుతుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా prasadreddy bulls అనే మన యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన యొక్క ఛానల్ని చూస్తూనే ఉండండి. ఓకే ఫ్రెండ్స్, జై జవాన్, జై హింద్. Please subscribe my YouTube channel friends.